రోజుల నుంచి మా కుటుంబం ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది. నేనిప్పుడే రాజును చూశాను అంటూ మాట్లాడేసరికి యామిని కాస్త ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇటు కావ్య కూడా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు రుద్రాని, రాజును చూడడం ఏంటి, రాజు బ్రతికే ఉన్నాడా అనగానే బ్రతికే ఉన్నాడు వదిన, ఇక్కడే ఉన్నాడు, వెనకాలే ఉన్నాడు అని చెప్పనేసరికి అందరూ వెనక్కి తిరిగి చూస్తారు. అపర్ణ వీళ్ళంతా కూడా గబగబా పీటల మీద నుంచి లేచి వెనక్కి వచ్చేసరికి రాజు వాళ్ళ వంక చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండేసరికి నాన్న రాజ్, నాన్న రాజ్ అని చెప్పాను కానీ హలో ఆంటీ, తన పేరు రాజ్ కాదు రామ్ అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు, తను నా కొడుకు, తన పేరు రాజు, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదా అనేసరికి అవునాంటీ నా పేరు రామే అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. కావ్యకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నాడు కావ్య, తన పేరు రామేంటి, మన రాజే కదా తను, నా మనసు చెప్తుంది తను నీ కొడుకే అని, మరి అలాంటి తప్పుడు మీరెవరు అన్నట్టుగా ఎవరో తెలియనట్టుగా చూస్తున్నాడు అని చెప్పనేసరికి అవునాంటీ మీరెవరో తెలియదు కాబట్టే తెలియదంటున్నారు, తను నా బావ, తన పేరు రాము, మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది, తన తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా కావ్యకు చాలా కోపం వస్తుంది. యామిని చెంప చెల్లుమనిపిస్తుంది. ఏంటి అతను నీ బావా, నీ కాబోయే భర్త, గుండెల మీద చెయ్యేసుకుని చెప్పు, తను నా భర్త అన్న విషయం నీకు తెలుసు కదా, తను అసలు పేరు రాజన్న విషయం కూడా నీకు తెలుసు కదా అని చెప్పాను కానీ తన పేరు రాజని తను చెప్పడం ఏంటా కావ్య, రాజు మనల్ని ఎందుకు గుర్తుపట్టట్లేదు అని చెప్పాను కానీ ఆయనకి నాకు జరిగిన యాక్సిడెంట్లో ఆయన గతాన్ని మర్చిపోయారత్తయ్య, అదే అలుసుగా తీసుకుని ఈ యామిని పేరు మార్చి తన తల్లిదండ్రులని చంపేసి ఒక కొత్త గతాన్ని క్రియేట్ చేసింది, అదే గతమని ఆయన నమ్ముతున్నారు అని చెప్పనేసరికి ఇదేంటి కళావతి గారు ఎలా చెప్తున్నారు, కళావతి గారి భర్తను నేనా, కళావతి గారికి నాకు ఏదో బంధం ఉందని అనిపించింది, అది భార్యాభర్తల బంధమా, వీళ్ళందరినీ చూస్తుంటే ఏదో చూసినట్టు ఎక్కడో చూసినట్టు నా మనసు కనిపిస్తుంది, కానీ వీళ్ళెవరూ నాకేమవుతారో అర్థం కావట్లేదు అని రాజు మనసులోనే అనుకుంటాడు. ఏంటి కావ్య, మా ఇంటికి వచ్చి బాగా పరిచయం పెంచుకుని నీ భర్త చనిపోతే నా బావను తీసుకెళ్ళి నీ కుటుంబానికి దగ్గర చేద్దామనుకుంటున్నారా? ఏ కన్న కొడుకు చనిపోయాడన్న విషయం మీరింకా జీర్ణించుకోలేదా? మనిషిని పోలిన మనుషులు ఏడుగురుంటారంటారు ఈ ప్రపంచంలో, అలాంటిది మీ కొడుకుని పోలిన అబ్బాయి నా బావ అయ్యి ఉండొచ్చు కదా, మీరు పొరపాటు పడుతున్నట్టు అయ్యి ఉండొచ్చు కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావమ్మా, మనిషిని పోలిన మనుషులంటే ఏదో పోలికలు కలుస్తాయి అంతే తప్ప ఏదో జిరాక్స్లా రెండు ఒకేలా ఉండవు కదా.
అని చెప్పి అపర్ణ అనేసరికి, మీరు ఉండండి అత్తయ్య, ఏంటామని ఆయన నా భర్తే కదా, మరి నువ్వెందుకు నా అత్తగారిని అవమానించినట్టు మాట్లాడతావా అనగాని, ముందు నిన్ననాలి కావ్య, నువ్వే మోసం చేస్తున్నావు. నీ మొగుడు చచ్చిపోతే నా బావ మీద మనసు పడి నా బావను తీసుకెళ్ళి నీ మొగుడుగా అక్కడ పెట్టి ఆస్తి మొత్తం కొట్టేయడం కోసమా నువ్వు ఇదంతా చేస్తున్నావు? బాగుంది, చాలా బాగుంది. ఆస్తి కోసం పరాయి మగవాణ్ణి మొగుళ్ళ కూడా అనుకుంటారా? ఇంత నీచానికి దిగజారుతారని అస్సలు అనుకోలేదు అంటూ యామిని మాట్లాడేసరికి, చూడు యామిని, నాకొక గంట సమయం ఇవ్వు, నా భర్తకు గతం గుర్తొచ్చేటట్టు నేను చేస్తాను. అత్తయ్య ఇన్ని రోజులు ఓపిక పట్టారు, నా భర్తకు గతం గుర్తు చేసే బాధ్యత నాది. ఒక్క గంట సేపు ఓపిక పట్టన్నాను కానీ అందరూ కూడా అలా కూర్చుంటారు. ఇంకా రాజు చేయి పట్టుకుంటుంది కావ్య అయితే. పట్టుకునేసరికి బావ వెళ్ళొద్దనగానే ఇంకా యామిని చేతిని కూడా విధించుకుని రాజు కావ్యతో పాటు వెళ్తాడు. ఏమండి ఇది గుర్తుందా? ఇక్కడికి ఎన్నోసార్లు మనం గుడికొచ్చాము, మనం ఈ గుడికే అస్తమాను వస్తుంటాము. నేను కళ్ళు తిరిగి పడిపోయింది ఇక్కడే. నా కాలుకి దెబ్బ తగిలితే మీరు నన్ను మోసుకుని మరీ ఈ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేశారు. గుర్తు తెచ్చుకోండి, ట్రై చేయండి, మీకే ప్రమాదం జరగదనే నా నమ్మకం. దేవుని సన్నిధిలో ఉన్నారు, ఆ భగవంతుడు మీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. దయచేసి గుర్తు తెచ్చుకోండి. మీరు గుర్తు తెచ్చుకుంటే అక్కడ మీ అమ్మగారికి అవమానం జరగదు. లేదంటే తన కన్నబిడ్డ నిజంగానే చనిపోయారని మీ అమ్మగారు అనుకుంటారు. దయచేసి గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి, మీకేమీ కాదు. ఆ భగవంతుడు మీకు తోడుగా ఉన్నాడు. ఆ శ్రీరాముడు ఎప్పుడూ మన కుటుంబానికి తోడుగా ఉంటాడు. అందుకే ఈరోజు కళ్యాణం చేయాలని ఇక్కడికి వచ్చుంటాము. మీకు గతం గుర్తొస్తుంది, ట్రై చేయండి అని చెప్పనేసరికి ఇంకా రాజ్ అయితే గతాన్ని గుర్తు తెచ్చుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నంలోనే రాజు తల పట్టుకునేసరికి ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అపర్ణ చిన్నప్పటి నుంచి రాజున పెంచింది మొత్తం అన్నీ కూడా తన మైండ్లో తిరుగుతూ ఉంటాయి. ఇంకా కావ్యతో ఇష్టం లేకుండా పెళ్లి జరగడం, తర్వాత కావ్యను ఇష్టపడడం, 100 కోట్ల ప్రాబ్లం రావడం, ప్రతి ప్రాబ్లంకి కావ్యే సొల్యూషన్ వెతకడం అంతా కూడా జ్ఞాపకం వచ్చేసరికి ఒక్కసారిగా కళావతి అంటూ గట్టిగా పిలుస్తాడు. గతం గుర్తొచ్చిందా, గతం గుర్తొచ్చిందా అనగానే గుర్తొచ్చింది కళావతి. మమ్మీ డాడీ ఎక్కడున్నారు, అసలు ఆ యామిని ఎందుకు నా లైఫ్తో ఇలా ఆడుకుంటుంది అని చెప్పనేసరికి, యామిని మీ లైఫ్తో ఆడుకోవడం ఏంటండి అని చెప్పాను. కానీ యామిని నాకు ముందే తెలుసు, యామిని నేను ప్రేమించుకున్న మాట నిజమే, కానీ తన శాడిజానికి తన పైశాచికత్వానికి నేను భరించలేక తనని వదిలేసి వచ్చేసాను. తర్వాత తను ఏమైందో ఏం జరిగిందో నాకు తెలీదు. 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు యామిని నా లైఫ్లోకి వచ్చి నన్ను టెన్షన్ పెట్టి నీ నుంచి దూరం చేయాలని చూస్తుంది అని చెప్పి రాజ్ చెప్పేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఇంకా రాజుని ఎక్కడికి తీసుకువెళ్ళింది కావ్య అనుకుంటూ ఎదురు చూస్తూ ఉండగానే కావ్యని తీసుకుని ఇంకా రాజుని తీసుకుని కావ్య వస్తూ ఉంటుంది. వస్తూ ఉండేసరికి ఇంక ఈ లోపు మమ్మీ అనుకుంటూ రాజు దగ్గరికి వెళ్తాడు. నాన్న రాజ్ అని చెప్పాను కానీ అవును మమ్మీ నేను నీ రాజునే, డాడీ, అత్త, నానమ్మ, తాతయ్య అందరినీ కూడా పలకరిస్తాడు. పలకరించేసరికి ఏంటి ఇంకా మీకు నమ్మకం కుదరడం లేదా, తను నా కొడుకే, నా కొడుకే అని చెప్పడానికి తన గుండెల మీద పుట్టుమచ్చుంటుంది అని చెప్పేసరికి తన ఫ్రంట్ బటన్స్ ఇప్పి చూపిస్తాడు. చూపించేసరికి అవును నా గుండెల మీద పుట్టుమచ్చుంది, అయినా నాకు గతం గుర్తొచ్చేసింది, ఎందుకు యామిని పదే పదే నన్ను టార్చర్ పెట్టాలని చూస్తావు, అప్పుడు నా ఫ్రెండ్ శైలుని తన జీవితాన్ని నాశనం చేయాలని చూసావు, ఇంకా ఇప్పుడు ఎలా చేయాలని చూస్తావా, నువ్వు ఎంతలా ప్రేమించావో నా భార్య నన్ను అంతకంటే ప్రేమించింది అని చెప్పనేసరికి ఇంకా యామిని కాస్త చాలా కోపంగా అక్కడి నుంచి కార్ దగ్గరికి వచ్చేస్తుంది. అమ్మ యామిని, అమ్మ యామిని అనుకుంటూ వెళ్తారు. ఇంకా అందరూ కూడా కార్ దగ్గరికి వెళ్ళేసరికి వద్దు మమ్మీ, ఇంకా నాకు రాజు దక్కడు, రాజు దక్కని జీవితం నాకొద్దు, నేను చనిపోతాను అంటూ వెంటనే కారులో ఉన్న రివాల్వర్ తీసుకుని తన తలకి గురి పెట్టేసుకునేసరికి నీకేమైనా పిచ్చాయామని, ప్రపంచంలో నేను ఒక్కనే ఉన్నానా ఏంటి అని చెప్పాను కానీ నాకు నువ్వంటే ప్రాణము రాజు, అది నీకు ఎలా చెప్పాలి, కావ్యను దూరం చేసైనా సరే నిన్ను దక్కించుకోవాలని ఆ రోజు యాక్సిడెంట్ చేయాలని ప్లాన్ చేశాను, షూట్ చేయించాలని, కానీ అది పొరపాటున టైర్కి తగలడంతో నువ్వు గతాన్ని మర్చిపోయావు, ఇది నా మంచికే అని చెప్పి నిన్ను మొత్తం మార్చాలని ప్రయత్నించాను. మళ్ళీ కావ్య నీ లైఫ్లోకి రావడంతో నువ్వు నన్ను పట్టించుకోవడం మానేశావు, ఇంకా నేను బ్రతికుండి లాభం లేదనగానే ఇంకా ఆపు యామిని, లాభం లేకపోవడం ఏంటి, నువ్వు నన్ను ఎంతలా ప్రేమించావో కావ్య అంతకంటే ఎక్కువ ప్రేమించింది. మా ఇద్దరి మధ్య ఎన్నో సమస్యలు ఎన్నో గొడవలు జరిగినా నేను చనిపోయానని అందరూ చెప్పినా తన ప్రేమ నేను ఇంకా బ్రతికే ఉన్నాననే నమ్మకంతోనే కావ్య బ్రతికింది కదా. పైగా నీది ప్రేమే, కానీ నీది స్వార్థంతో కూడిన ప్రేమ, కావ్యది మాత్రం స్వచ్ఛమైన ప్రేమ, అలాంటి ప్రేమే నాకు కావాలి, కావ్యని నేను వదులుకోలేను, దయచేసి అర్థం చేసుకో, పైగా కావ్యకు నాకు మధ్య మాంగళ్య బలముంది, బ్రహ్మముడుంది. అలాంటిది మమ్మల్ని దూరం చేసి నీతో నేను సంతోషంగా ఉండలేను యామిని. నీకు ఇష్టమని పెళ్లి చేసుకున్నా నువ్వు నాతో సంతోషంగా ఉండలేవు. నువ్వు ఇలాంటి పిచ్చి పని చెయ్యొద్దు. నీకు నా మీద నిజంగా ప్రేమ ఉంటే గనక నువ్వు మరొక అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో. దయచేసి నా జోలికి రావద్దు, నా కుటుంబం జోలికి రావద్దు. మమ్మల్ని ఇలా ప్రశాంతంగా బ్రతకనివ్వు. అది నీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను. మళ్ళీ మా లైఫ్లోకి వస్తే మేము మళ్ళీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. నీతో నేను సంతోషంగా ఉండలేను యామిని. ఆ విషయం నీకు తెలుసు. నాకు గతం గుర్తులేనప్పుడే కావ్య కోసం నేను ఎంతలా తల్లడిల్లిపోయానో నీకు తెలుసు. అలాంటిది నాకు గతం గుర్తొచ్చి నువ్వెలాంటి దానివో తెలిసిన తర్వాత కూడా నీతో నేను కలిసి ఎలా ఉంటాననుకున్నావు? ఒక్కసారి ఆలోచించి యామిని అని చెప్పి యామినికి హితబోధ చేస్తాడు రాజు. ఇంకా యామిని రాజు చెప్పినట్టే సైలెంట్ అయిపోతుంది. ఇంకా మిగిలిన వాళ్ళంతా కూడా రాజుని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా చాలా సంతోషపడిపోతుంది. మొత్తానికైతే నువ్వు అక్కడికి తీసుకువెళ్ళడం వల్లే నా కొడుకు నాకు దక్కాడు కావ్య. నీ నమ్మకమే గెలిచింది. రాజు బ్రతికే ఉన్నాడనే నమ్మకంతోటే నువ్వు ఉన్నావు, అదే గెలిచింది అని చెప్పి ఇంకా కావ్యనైతే గుండెలకి హత్తుకుంటుంది అపర్ణ. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే రాజుకి గతం గుర్తు రావాలని, ఆ కుటుంబ సభ్యులందరినీ రాజు గుర్తుపట్టాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.